ఓం నమో వెంకటేశాయ. ఈరోజు జయంతి వెంకట నాగప్రసాద్ పుట్టినరోజు సందర్భంగా అనంతపూర్ వృద్ధాశ్రమం నందు శ్రీ గోవింద సేవా సంఘం మరియు నారాయణ సేవా కమిటీ వారి ఆధ్వర్యంలో ఈరోజు మధ్యాహ్నం నారాయణ సేవ అంటే అన్నదాన కార్యక్రమం చేపట్టినారు. ఈ కార్యక్రమ భాగంలో ప్రతి ఒక్కరూ శ్రీవారి సేవకులు వెంకటస్వామి, రాజా రాఘవేంద్ర, వీరేష్, ప్రసాద్, దత్తు, కృష్ణమూర్తి, సురేష్, వెంకటేశ్వర బాబు, కృష్ణమూర్తి, ఓలేటి సీనా తదితరులు భక్తాదులు పాల్గొని ఈ కార్యక్రమం దిగ్విజయం చేశారు. ఓం నమో వెంకటేశాయ. శ్రీమన్నారాయణ నారాయణ హరే హరే, శ్రీమన్నారాయణ నారాయణ హరే హరే, శ్రీమన్నారాయణ నారాయణ హరే హరే, జై జై శ్రీమన్నారాయణ నారాయణ హరే హరే. లీలా సబ్కే హరి హరి ఓ హరి హరే, శ్రీమన్నారాయణ నారాయణ హరే హరే, జై జై శ్రీమన్నారాయణ నారాయణ హరే హరే, జై జై శ్రీమన్నారాయణ నారాయణ హరే హరే, జై జై శ్రీమన్నారాయణ నారాయణ హరే హరే. హరి ఓం నమో నారాయణ, హరి ఓం నమో నారాయణ, హరి ఓం నమో నారాయణ, హరి ఓం నమో నారాయణ, శ్రీమన్నారాయణ నారాయణ హరి హరి, జై జై శ్రీమన్నారాయణ నారాయణ హరి హరి, జై జై శ్రీమన్నారాయణ నారాయణ హరి హరి. లీలా సబ్కే హరి హరి ఓ హరి హరి, జై జై నారాయణ నారాయణ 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 హరి హరి. హరి ఓం నమో నారాయణ, హరి ఓం నమో నారాయణ, హరి ఓం నమో నారాయణ, జై జై శ్రీమన్నారాయణ నారాయణ హరి హరి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఆపదముక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద. నారాయణ సేవే అన్నదాన సేవయని చేసేదమయ్యా గోవిందుడా. నారాయణ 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 గోవింద మాధవ. నారాయణ సేవే అన్నదాన సేవయని.
వారి అనుగ్రహాశీస్సులతో పాటు ఆ కాశీ విశ్వేశ్వరుడు, విశాలాక్షి, అన్నపూర్ణేశ్వరి మాత అండదండలు కూడా లభించాలని అన్నదాత సుఖీభవంతు. మనమంతా భోంచేద్దాం. అన్నదాత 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 జై నమః పార్వతీపతే.
సుఖీ భవ. సుఖీ భవ. సుఖీ భవ. హర మహాదేవ శంభో.
లక్ష్మీరమణ గోవింద. లోకాన్ సమస్తాన్ సుఖినో భవంతు. లోకాన్ సమస్తాన్.
దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం సహనా భవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి. ఓం శాంతి శాంతి శాంతి. శ్రీకృష్ణార్పణమస్తు. ఓం శ్రీ వాసవాంబాయ నమః. ఈరోజు 17/9/2024 భాద్రపద శుద్ధ చతుర్దశి మంగళవారం కొమ్మరిచెట్ల గోత్రీకులు అనంతపురం వాస్తవ్యులు శ్రీ జయంతి నాగ వెంకట ప్రసాద్ గారి పుట్టినరోజు శుభ సందర్భంగా శ్రీ
వెంకటేశాయ. ఈరోజు జయంతి నాగ వెంకట ప్రసాద్ పుట్టినరోజు సందర్భంగా నారాయణ సేవా కార్యక్రమం మన వైశ్య హాస్టల్ నందు వృద్ధాశ్రమంలో జరుగుతున్నది. వారికి, వారి కుటుంబానికి ఆ స్వామివారి ఆశీస్సులు ఎల్లవెల్లలా ఉండాలని మరీ మరీ కోరుకుంటున్నాం. ఇలాగే ప్రతి కార్యక్రమం చేయాలనుకున్న భక్తాదులైతేనేమి, శ్రీవారి సేవకుల కమిటీ సభ్యులైతేనేమి, ఆదివారమే కాకుండా నిత్యము అంటే మీ పుట్టినరోజు, మ్యారేజ్ డే, షష్ఠి పూర్తి, మీకు ఇష్టమైన రోజు ఏ రోజైనా కానీ మీకు ఇక్కడ వసతి కార్యక్రమం చేసి వారికి ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నాము. మీరు కూడా మా కమిటీ సభ్యుల్ని సంప్రదించి ఈ కార్యక్రమంలో దిగ్విజయంగా పాల్గొనాల్సిందిగా కోరుతున్నాం. ఓం నమో వెంకటేశాయ.